అయితే నేను ఒక ప- ఒక పవర్ఫుల్ వ్యక్తి చెప్తా.
హ్మ్.
ఏంటి ఆయన ఆ, అంటే ఇది బిఫోర్ అంటే ఇది ఎలక్షన్స్, ఆఫ్టర్ ఎలక్షన్స్ గురించి చెప్పాలి.
హ్మ్.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలి మీ మాటల్లో.
<chuckles> ఓకే. ఓకే. ఏం చెప్పాలి చెప్పండి.
ఉమ్, ఎలా ఉంది అంటే మీరన్నీ ఈ పక్కన పెట్టండి ఈ కంప్లైంట్లు.
హ్మ్.
మా ఈయన ఉన్నారు కదా జేసీ, ఆ జేసీ బ్రదర్స్ గురించి ఆయన పక్కన పెట్టేద్దాం.
హ్మ్.
మా అ- అ- ప్ర- హా, మన పవన్ కళ్యాణ్ మాట్లాడేంత వరకు ఆ మ్యాటర్ కాకుండా మీకు ఏమనిపిస్తుంది అని అడ్మినిస్ట్రేషన్ కానీ ఆ, విన్నారా అసలు?
పక్కన పెట్టనులెండి. హ్మ్. ఓకే. సరే. బావుందండి. గుడ్ యాక్చువల్లీ. అంటే ఆహ్, బిఫోర్ లేదు.
విన్నారా లేదా నేను చెప్దామని ఏమి ఆ, ఏం విన్నారు?
I know. I know. ఏం విన్నా అంటే ఆయన ఆహ్, విన్ అయిన తర్వాత మూడు నెలల తర్వాత ఒక మంచి ప్రెస్ మీట్ పెట్టాడు కదా పిఠాపురంలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో పిఠాపురంకి ఏమేమి శాంక్షన్స్ చేయించారు అన్నది మొత్తం ఫుల్ స్పీచ్ విన్నాను నేను.
ఉమ్, ఉమ్,
సో అన్ని వాళ్ళకి కావాల్సిన ఆ నియోజకవర్గానికి కావాల్సిన ప్రతి పనిని శాంక్షన్ చేసి చేసినవి, వర్క్ ప్రోగ్రెస్లో ఉన్నవి, రాబోయేవి అన్నీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
చాలా వర్క్స్. అండ్ ఆఫీసర్లను అక్కడికక్కడే స్టేజ్ మీద పిలిచి మాట్లాడించడం కూడా ఆ, జరిగింది.
ఉమ్.
వద్దు మాట్లాడంటే లేదు లేదు చెప్పాలి, మళ్ళీ మా వాళ్ళు నమ్మాలి కదా, నన్ను అడగకూడదు కదా, ఇలా కూడా అన్నారు.
అవును. <laughs> um.
అది బాగుంది. And the seize the ship, so అది కూడా అది కూడా చాలా బాగా, అసలు ఆ డైలాగ్ బాగా ఫేమస్.
ఓ
అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఫ్లోలో Seize the ship అన్నారు.
seize the ship, seize the ship.
అదొకటి అదొకటి కూడా చాలా బాగుంది. అంటే ఆయనకు ఒక్కడికే చెల్లిందేమో. అన్- అంటే అలయన్స్లో ఉంటూ కూడా అలయన్స్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద మీరు కూడా అవినీతికి పాల్పడుతున్నారు అని చెప్పగలిగేది ఒక్క పవన్ కళ్యాణ్కే చెల్లింది, ఇంకెవరికి చెల్లదు. వేరే వాళ్ళకి అంత ధైర్య సాహసాలు లేవు, టు బి ఆనెస్ట్లీ లేవు, ఒప్పుకోరు కూడా.
అవునండి.
ఇప్పుడు చూడండి, నా విషయంకి వచ్చేసరికి సొంత ప- వేరే ఆడపిల్లల జోలికి వస్తే అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు.
ఉమ్,
సో అలయన్స్లో ఉన్నోళ్ళు కాబట్టి నోరు మూసుకున్నారు చూడండి. అంటే ఇది పబ్లిక్కి తెలుస్తుంది. మేబీ నా ఫైట్ చాలా మందికి యూజ్లెస్ ఫెలోస్కి ఇది స్వార్థం అనిపించవచ్చు, బట్ తెలివి ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క ఇది కనిపిస్తుంది.
అవును. మనం ముందు పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చేద్దాం. ఏంటంటే సీజ్ the ship దగ్గరికి వచ్చాం.
పవన్ కళ్యాణ్ నో నో నేను చెప్తున్నా, లింక్ చేసే చెప్తాను.
ఆ. ఉమ్,
బట్ అలా పవన్ కళ్యాణ్ చేయట్లేదు, పాయింట్అవుట్ చేస్తున్నాడు.
ఉమ్,
వీళ్ళు ఇంకా లంచాలకు అలవాటు పడే ఉన్నారు, స్టిల్ టీడీపీ వాళ్ళు ఉన్నారు, కొంతమంది బీజేపీ వాళ్ళు ఉన్నారు అని అనలేరు, ఎందుకంటే పాపం మొన్నే కొత్తగా గెలిచారు కాబట్టి, ఇంతకు ముందు వాళ్ళు ఎప్పుడు గెలవలేదు కాబట్టి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్. అంటే
అండ్ జనసేన వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా ఇలాంటి చేయొద్దని చెప్పారు.
ఉమ్,
బాగానే ఉంది ఇంతవరకు as of now, because I I think he's holding four ministries అనుకుంటాను.
um, అవును.
సో ఫోర్ మినిస్ట్రీస్ కూడా ఆయన బాగానే హ్యాండిల్ చేస్తున్నాడు.
ఉమ్, పంచాయతీరాజ్ ఆయన సొంతగా ఆరు కోట్లు ఒకటి ఇచ్చారు.
సో అవును అవును అవును
ఒక్కొక్క గ్రామానికి లక్ష రూపాయలు ఇచ్చారు.
అవును.
తర్వాత మా ట్రైబల్ ఏరియాలోకి వెళ్ళి ఆ, పంచిపెట్టారు, ఇది రోడ్లు వేశారు.
యాక్చువల్లీ పంచాయతీ దానికి సెంట్రల్ గవర్నమెంటే డైరెక్ట్గా ప్రెసిడెంట్ I mean అదే సర్పంచ్ అకౌంట్లలో డబ్బులు వేస్తుంది కదా.
ఉమ్, ఆయన సొంత డబ్బులు వేశారండి.
ఉమ్, అంటే ఇంకా కా- కావాల్సి వస్తుంది కదా కొన్ని విలేజెస్కి.
ఉమ్, ఉమ్,
But one of the greatest thing ఏంటంటే స్టేట్స్ నుంచి కాకుండా సెంట్రల్ నుంచి డైరెక్ట్గా విలేజెస్కి. ఇప్పుడు గ్రామ పంచాయతీ కింద వచ్చే సిమెంట్ రోడ్లు అయితేనేమి ఆ ఊర్లో ఉన్న ప్రతి దానికి డబ్బు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా వస్తుంది.
ఉమ్,
ఇంతకుముందు అలా వచ్చేది కాదు.
ఉమ్,
ఈ దళారీ లాగా అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి చాలా ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు ఆ దళారీ ఇది లేదు కదా.
ఉమ్,
ఓల్డ్ ఏజ్ పీపుల్కి పెన్షన్స్ అన్ని ఎలా అకౌంట్లో పడిపోతున్నాయి.
అవును.
సో అలయన్స్లో ఉండడం వల్ల ఇంకొంచెం ఫాస్ట్గా థింగ్స్ అవుతున్నాయి. అంటే సెంట్రల్లో బీజేపీ, సో ఇక్కడ అలయన్స్లో ఉండడం వల్ల he's doing good actually.
హ్మ్. హ్మ్.
Pawan Kalyan is doing good and he became he turned out like a you know full time politician లాగా అనిపిస్తున్నారు.
okay. హ్మ్. మూడు సినిమాలు కూడా నేను ఒక ఆనంద సాయి గారిని, ఆయన ఫ్రెండ్ అనమాట, ఆయనతో ఇంటర్వ్యూ చేశాను.
Mm.
మూడు సినిమాలు కూడా ఈవినింగ్ ఫైవ్ ఫోర్ వరకు ఆఫీస్ పని చేసి ఓ two hours three hours three complete చేస్తున్నారంట. అది గ్రీన్ మ్యాట్లో ఏదో మొత్తానికి ఎక్కడో మనకు తెలీదు, అవి మాత్రం కంప్లీట్ అవుతాయి మూడు సినిమాలు. మరి ఫస్ట్ మీరు నాతో పాటు రావాలి.
నాకు ఫస్ట్ షోలు చూసే అలవాటు లేదు. అందులో పవన్ కళ్యాణ్ సినిమాలు నేను ఫస్ట్ షో అసలు చూడను, ఎవరివి చూడను అసలు నేను.
చూడంటారా? హ్మ్.
Pawan Kalyan I like him as a person, not a hero.
Okay. Okay. Person అంటే ఆయన యొక్క బిహేవియరు, నేచరు.
అంతే. ఆయన ఆయన క్వాలిటీస్ నేను చెప్తా. నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు ఏదో ఆయన ఒకటి ఇంటర్వ్యూ చూసాను నేను జెమినీ టీవీలో.
హ్మ్. హ్మ్.
జెమినీ టీవీలో ఇంటర్వ్యూ చూసేటప్పుడు కొంచెం సిగ్గి సిగ్గిఫై అవుతూ ఆయన అట్ the same time ఆయన చెప్పాలనుకున్నంత చెప్పేస్తున్నారు అనమాట.
హ్మ్.
He was talking about martial arts, he was talking about society, he was talking about nation, ఎంత ప్యాషనేట్గా ఉండాలి, ఇలాంటి ఒక కొత్త సబ్జెక్టులు.
హ్మ్.
అంతవరకు హీరోలు ఏ హీరో అట్లా మాట్లాడలేదు సినిమాల గురించి, ఇటువంటి దాని గురించి తప్ప.
హ్మ్.
నా నేను అక్కడ కనెక్ట్ అయ్యారు, ఎవరు who is this fellow is talking so different అబ్బా అని చెప్పేసేసి.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే అది ఎప్పుడు ఎలా జరుగుతుంది, కరెక్ట్ కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఆ మార్నింగ్ టైంలో వేస్తూ ఉంటారు, రిపీటెడ్ ఇంటర్వ్యూస్ ఏ వేస్తూ ఉంటారు.
హ్మ్.
సో అప్పుడు చూసా నేను కరెక్ట్గా. అది కూడా మా అమ్మ చూసింది చాలు కాలేజ్కి వెళ్ళు అంది.
హ్మ్. హ్మ్.
లేదు ఏదో ఇంట్రెస్టింగ్గా మాట్లాడుతున్నాడు, నేను మళ్ళీ చూస్తా అంటే మళ్ళీ వస్తుంది లేపు అంటే ఎప్పుడు వస్తుంది అంటే అప్పుడు చెప్పింది ఏదో వేశారు ప్రోమో సాటర్డే ఈవినింగ్ ఎప్పుడో వస్తుంది అని. సో అప్పుడు వచ్చి పని కట్టుకొని అప్పుడు మొత్తం ఇంటర్వ్యూ చూసాను అనమాట.
హ్మ్. ఓకే.
చూసినప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా మాట్లాడుతున్నారు, భలే మాట్లాడుతున్నాడు అబ్బా ఈ మనిషి.
హ్మ్.
మనం అంతవరకు చిరంజీవి ఫ్యానే చిన్నప్పటి నుంచి.
అవును.
సో తర్వాత I liked him as a person, అతని థాట్ ప్రాసెస్ నచ్చింది, not movies.
నేచరు nature, behaviour.
Pawan Kalyan సినిమాలకు వెళ్ళాలి చూడాలి.
హ్మ్.
నేను ఇప్పటికీ కూడా మేబీ సినిమా ద్వారా పవన్ కళ్యాణ్ జనాలకు పరిచయం ఉండొచ్చు, కానీ I like him as a person.
హ్మ్. హ్మ్. రీసెంట్‌గా విజయవాడలో ఒక బుక్ ఎగ్జిబిషన్ పెట్టారు. పదిహేను లక్షలు పెట్టి బుక్స్ కొన్నారు. పిఠాపురానికి ఒక టెన్ ల్యాక్స్ ఎంతో పెట్టి ఆ లైబ్రరీ పెడుతున్నారు. అక్కడ అక్కడ పంపిస్తున్నారు బుక్స్. ప్రత్యేకంగా ఒక బుక్ కొన్నారండి ఆయన. అర్థం కోసం మనిషి అన్వేషణ, మ్యాన్ సెర్చింగ్ ఫర్ మీనింగ్. చాలా ఎక్సలెంట్ బుక్ అమ్మ. నీకు కావాలంటే నేను బుక్ నేను ఇస్తాను.
ఓకే.
ఆయన ఎందుకు కొన్నారు తెలుసా? కొన్ని ఒక రెండు వందలు మూడు వందల బుక్స్ కొని, ఇవి మీలాంటి వాళ్ళు ఎవరు వచ్చినా ఫ్రెండ్స్, ఈయన వెళ్ళి ప్రముఖులు కలుసుకున్నారు, లేకపోతే ప్రముఖులు ఈయన దగ్గరికి వచ్చారు. అప్పుడు ఈ గిఫ్ట్ ఇవ్వడానికి మ్యాన్ సెర్చింగ్ ఫర్ మీనింగ్, అర్థం కోసం మనిషి అన్వేషణ. అతను ఆ, ఒక జర్మనీలో జైల్లో ఉండి ఒక సైకాలజిస్టు, సైక్రటిస్టు జ అంటే ఆ, చాలా దారుణంగా అతను జైల్లో ఉండి అన్యాయంగా బంధించబడ్డాడు అనమాట హిట్లర్ చేత. ఆయన మోటివేషన్గా స్పీచ్ ఇస్తాడు. దాంట్లో బుక్ అంతా అదే అనమాట. పవన్ కళ్యాణ్ని అట్రాక్ట్ చేసింది ఆ బుక్ అది. తను చదవటమే కాకుండా అందరు కూడా ఇద్దామని చెప్తున్నారు. వీలుంటే బుక్ నేను ఇస్తాను, మీరు ఒక వాల్యుబుల్ థింగ్స్ అన్నారు కదా, ఆ బుక్ ఆ వాల్యుబుల్ థింగ్ మీకు ఇస్తాను నేను.
Man searching for meaning.
నాకు బుక్స్ చాలా తక్కువ మంది ఇస్తారు, because I'm a very bad reader, I'm listener అనమాట. నాకు స్కూల్ కాలేజ్లో కూడా నేను టీచింగ్ చేసిందే నేను ఎగ్జామ్ రాస్తాను, నేను చదివింది నాకు ఎక్కదు పెద్దగా.
అది ఆ టీచర్ విన్న పాఠం విన్నప్పుడే.
అవును.
అవును.
మనం దాన్ని ఏమంటారు, అదొక కెపాసిటీ, విన్నై గుర్తుపెట్టుకుంటాం.
ఉమ్. నా పేరు దుర్గా ప్రసాద్. నేను డబ్బులు సంపాదించి ఏంటి ఒక సినిమా తీద్దాం అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నారు, నాకు డేట్స్ ఇచ్చారు.
Very nice.
Heroine Madhavilatha తీసుకుంటావు.
డబ్బులు పెట్టి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దండి, అవే డబ్బులు మీ కుటుంబానికి ఖర్చు పెట్టుకోండి. సినిమాలు తీసి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు.
కాదు మాకు నాకు వేల కోట్లు వచ్చేసినాయి, నేను నాకు డేట్స్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్. పర్వాలేదు, సమాజ్ సేవకి ఉపయోగిద్దాము. సగం మీరు పెట్టుకోండి, సగం సమాజ్ సేవకు ఉపయోగిద్దాము.
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ బ్రాండ్ అంబాసిడర్ గా పెడదాం సోషల్ సర్వీస్ కి.
కాదు, మన సినిమా తీద్దాం అనుకున్నా, ఆయనమో హీరో, హీరోయిన్ మాధవీలత అంటున్నాను.
అదే అండి, సమాజ్ సేవకి ఆయన హీరోగా పెడదాము అంటున్నాను.
అంతేనంటారా?
అంతే.
యాక్ట్ చేస్తారా? యాక్ట్ చేయాలి కదా.
వద్దు, అక్కర్లేదు, ఎందుకు, మంచిగా సమాజ్ సేవ చేసుకుందాం.
నీకు మంచి రెమ్యునరేషన్.
పిలుద్దాము, పెద్ద పెద్ద సోషల్ సర్వీస్ ఈవెంట్స్ పిలుద్దాం అంతే.
అలా చేద్దాం. సినిమాలు ఆపుదామా?
వాటినే క్యాప్చర్ చేసేసి ఒక మంచి వీడియో డాక్యుమెంటరీ రిలీజ్ చేద్దాం, అయిపోయింది దాన్ని కదా.
ఓకే, అయితే ఓకే.
ఎందుకు ఇప్పుడు ఆయనతో డాన్సులు చేపించి డైలాగులు చేపించి అవసరమా?
అది ఇంకోటి ఏంటంటే మోటివేషన్ స్పీకర్ అమ్మా నువ్వు. నేను ఇదివరకు ఇంటర్వ్యూలో కూడా తెలిసా, చూసా నేను.
I am I am
ఏంటంటే తండ్రి కొడుకులు మోహన్ బాబు నన్ను ఈయన చూస్తున్నాను, అంటే సినిమా యాక్టర్లా కాదు నేను చోట్ల. మోహన్ బాబును వాళ్ళ అబ్బాయి తెలుసు మీకు, విష్ణు తర్వాత ఇంకో రెండో అతను Manoj, మంచు మనోజ్.
Manoj Manoj
వీళ్ళిద్దరు మీద తండ్రి కొడుకుల్లాగా చూస్తున్నాను నేను. ఒక ఈయన అది మోహన్ బాబు మనోజ్లా కాదు, తండ్రి కొడుకుల్లాగా ఆ బంధం చూశారు కదా. ఏంటి మీకు అటువంటి వాళ్ళకి ఎలాగ మనం ఏం చేస్తాం, మనం ఏం చేస్తే బాగుంటుంది?
అవి అన్ని కుటుంబాల్లో ఉంటాయండి. దాని గురించి మనం కూర్చొని అసలు డిస్కస్ చేసి దాని గురించి అనాలిసిస్ చేయడం అన్నది waste.
అదే అదే అంటే అంటే నేను అనేది
It's quite natural in so many families. అది కొందరి ఇళ్లలో జరగనంత మాత్రాన అది జరగకూడదు అన్నదే అవ్వదు.
అంటే జరగకుండా ఉండాలంటే అంటే అసలు తండ్రి కొడుకుల బంధం ఎలా ఉంటే బాగుంటుంది అంటారు?
ఇది తరతరాలుగా యుగ యుగాలుగా రాజుల కాలం దానికి ముందు కాలం నుంచి జరుగుతుంది. కొన్ని వేల సంవత్సరాలుగా ఇది అందరి ఇళ్లలో జరుగుతుంది కాబట్టి it's highly impossible, highly impossible. అది జరుగుతుంది, అది జరుగుతుంది, ఎవ్వరు ఆపలేరు దాన్ని.
అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఆప ఆపడానికి ట్రై చేయాలి మనం.
వాళ్ళే కలుసుకుంటారు చూడండి, మధ్యలో దూరం వాళ్ళే పోతారు.
ఓకే, తర్వాత.
<laughs>